నమస్కారం, welcome to Wisdom News channel. భారత రాజ్యాంగ దినోత్సవం వేడుకలను బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. కోటలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు బహుజన నాయకులు ఘనంగా నివాళులర్పించారు. దేశంలోని ప్రజలందరూ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటేనే మనుగడ ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్, నాయకులు మీజూరు మల్లికార్జున్, పాలమల్లి పనబాక హేమంత్, దార్ల ఏడుకొండలు, కావలి కృష్ణ, మీదూరు శ్రీను, కుదురు కోటి, ఇన్నమాల రాజముని, రాయపు నరసింహులు, నెల్లిపూడి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బహుజన ఐక్య వేదిక మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వివిధ దళిత సంఘాల తరఫున దేశ ప్రజలందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగం లేకపోతే మేము ఇక్కడ నిలబడలేము, మీరు అక్కడ నిలబడలేరు. ఈరోజు దేశంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా వార్డు నెంబర్ కాడి నుంచి, సర్పంచ్ కాడి నుంచి, మండల అధ్యక్షుడి కాడి నుంచి, ఎమ్మెల్యే కాడి నుంచి, ఎంపీ కాడి నుంచి, దేశ ప్రధానమంత్రి వరకు కూడా ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆ రోజు రాసిన రాజ్యాంగమే ఈరోజు అందరం కూడా ఈ విధంగా స్వేచ్ఛగా బతుకుతున్నాం. అయితే కొంతమంది రాజ్యాంగానికి తూట్లు పొడిచేదానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది దేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు ఇక నా కుదరదు. మీ ఆలోచన ఖచ్చితంగా మీ మనసులు మార్చుకొని భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఉంటేనే మీకు అందరికి కూడా, మనకందరికి కూడా మనుగడ ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగానికి విరుద్ధంగా ఎన్నో జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. ప్రతి ఎలక్షన్లు ప్రజాస్వామ్యబద్ధంగా లేవు. దీన్ని చెప్పుకోవడానికి ఎవరు అని అంటే ఎవరైతే ప్రతిపక్షంలో ఉంటారో వాళ్ళకి మాత్రమే అంబేద్కర్ గారు కనిపిస్తున్నారు, కానీ అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కనిపించడం లేదు. ప్రతిపక్షంలో అంబేద్కర్ కావాలి, అధికార పక్షంలో అంబేద్కర్ అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి రాజ్యాధికారం వచ్చేసింది కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. ఈ విధంగా భారతదేశంలో ఈ విధంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా కుళ్ళిపోతూ ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా మనం సరి చేయాలంటే భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఐక్యమయ్యి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ దేశ ప్రజలకు కూడా అందరం కూడా ఒక తాటిపైకి వచ్చి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
రాజ్యాంగ 76వ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే కోటపట్నంలోని డాక్టర్ బాబా అంబేద్కర్ విగ్రహానికి ఎస్సీ వర్గ వ్యతిరేక పోరాట సమితి బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులు జరిగింది. నేడు భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే కారణం భారత రాజ్యాంగం. ఇక్కడ భారత రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం సిద్ధాంతాలు రాజ్యాంగంలో అమలుపరిచినా కానీ ఈ దేశంలో మాత్రం సమానత్వం లేదు, సౌభ్రత్వం లేదు. కేవలం స్వేచ్ఛ కూడా హరించే పరిస్థితి. ఎందువల్లంటే ఏ దేశంలో అయినా సరే ప్రజలు ఎక్కువ శాతం ఉండి వాళ్ళు ఎవరినైతే ఒక ప్రజాప్రతినిధి ఎన్నుకుంటారో రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పరిపాలన చేయాలని పరిస్థితి. ఈరోజు భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 80% ఉన్నా కూడా ఈరోజు అధికారంలో కూడా లేని పరిస్థితి. కారణం విభజించు పాలన సిద్ధాంతాన్ని ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్న ఈ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ కుట్రల కుతంత్రాలతో ఈరోజు ప్రజల్లో చీలు తీసుకొచ్చారు. మతాలు, కులాలు, ఉపకులాల ద్వారా ఐక్యత చెడగొట్టి ఈరోజు 80% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు విభజించేశారు. వాళ్ళందరూ కలిపే పరిస్థితి కూడా రానియకుండా వాళ్ళని ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళని వెనుకబడి పడే విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ప్రైవేట్ రంగం చేస్తున్నారు. ఈరోజు ఈ భారతదేశంలో ఉన్న 10% మంది మాత్రమే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఈ భారతదేశంలో 80% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రం రిజర్వేషన్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ బెస్ట్తో మాత్రమే ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కొనసాగుతున్నారు. ఈ పరిస్థితులు పోవాలంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే రాశాడో అది అమలు చేస్తే మాత్రమే ఈరోజు ఈ భారతదేశంలో అందరూ స్వేచ్ఛగా, సమానత్వంతో, సులభంతో బతకగలగారు. కానీ ఇలా అందరూ విడగొట్టి పాలన చేసిన మాత్రం ఎప్పుడు కూడా రాజ్యాధికారం చేపట్టే పరిస్థితులు లేవు. అందువల్ల ఈరోజు ప్రజల్ని ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా కోరుకున్నది ఒకటే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ మేలుకొని ఐక్యం కాండి. రిజర్వేషన్ మన 80% వారికి రిజర్వేషన్ ఎక్కువ రావాలని పోరాటం చేయాలి తప్పక ఉన్న రిజర్వేషన్ని 90 బీసీలో 90 వర్గ 90 కులాల వారిని తీసుకోవాలని, ఎస్సీలో దాదాపు 40-50 ఉపకులాలు తీసుకోవాలని చెప్పి మాదిగల్ని మాలల్ని వేరు చేయటం, ముస్లింలని మైనార్టీలుగా అటు క్రిస్టియన్స్ని ఇటు ముస్లిమ్స్ని వేరు చేయటం, ఎస్టీలను కూడా ఎరుకుల్ని యానాదుల్ని వేరు చేయటం, ఇలా వేరు చేసి ఈరోజు అందరినీ బానిసలుగా ఓటు ఉండి కూడా డబ్బుకి వాళ్ళు బానిస చేసి ముందుకు బానిస చేసేసి చదువు కూడా రానియకుండా ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్ని కళాశాలని ఎత్తేసే పరిస్థితులు అయిపోయినాయి. ఇవి లేకపోతే ఇలాంటి చదువు రాదు వీళ్ళకి, వీళ్ళు స్లమ్ ఏరియాలో ఉంటారు, వీళ్ళకి తెలుగు రాదనే ఉద్దేశంతోనే ఈరోజు కుట్రలు పని చేస్తూ ఉన్నారు. ప్రజలారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఇక్కడ కులాలు మతాలు పక్కన పెట్టి భారత రాజ్యాంగం ఏదో సూచించిందో అదేవిధంగా మనము ఆ హక్కుల కోసం పోరాడితే తప్పక ఈరోజు మనము ఈ భారతదేశంలో జీవించే పరిస్థితి జరగదు, మనం జీవించలేము. దానివల్ల కోరుకునేది ఏంటంటే ఓటు హక్కుని ముందుకి డబ్బుకు అమ్ముడుపోయినంత కాలం ఈ భారతదేశంలో మన రాజ్యాధికారం ఎస్సీ ఎస్టీ బీసీలు సాధించే పరిస్థితి లేదు. అంబేద్కర్ చెప్పాడు, మీకు ఓటుకే మీకు బలం, మీరు ఓటు హక్కుని అమ్ముకుంటే మద్యానికి బానిసలు అయితే మీరు ఎల్లప్పుడూ బానిసగా ఉంటారు. మీ ఓటుని వేసే మీరు ఏ ఓటు వేసి మీరు ఎవరినైతే నాయకత్వాన్ని ఎన్నుకుంటారో అప్పుడు మాత్రమే మీరు రాజ్యాధికారం చెప్పగలుగుతారు. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 76 సంవత్సరాలు పూర్తయింది, ఎక్కడ కూడా ఎస్టీ కాలనీ బాగుపడలేదు, ఎస్సీ కాలనీ బాగుపడలేదు, బీసీ కాలనీ బాగుపడలేదు, మైనార్టీ బాగుపడలేదు. కేవలం బాగుపడింది ఎవరంటే అగ్రవర్ణాలకు సంబంధించిన కులాలు మాత్రమే. ఈరోజు వేల ఎకరాలు, 100 ఎకరాలు ఫ్యాక్టరీలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే రాజ్యసభ సభ్యులు, వాళ్ళే ఈరోజు ప్రైమ్ మినిస్టర్లు, ముఖ్యమంత్రులుగా చాలామంది అవుతున్నారు. అందువల్ల ఇంకనైనా కళ్ళు తెరుచుకొని అందరూ ఐకమత్యంగా ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా రిజర్వేషన్ కోసం ఫైట్ చేయాలి తప్పక రిజర్వేషన్ చేల్చమని మాత్రం ప్రయత్నించవద్దని చెప్పి అందరూ కోరుకుంటూ ఈరోజు భారతదేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇటీవల కోటలో బహుజన ఐక్య ఆధ్వర్యంలో మానవ సభ జరిగింది. ఈ మానవ సభకు విజ్ఞానవంతులైన విద్యార్థులు, విజ్ఞానవంతులు అందరూ కూడా వచ్చేసి సభ విజయవంతం చేశారు. వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం రాయకముందు ఈ దేశంలో మనుధర్మశాస్త్రం ఉండింది. మనుధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే, లోకానాం వివృద్ధ్యార్థం మొహబాహు ఊరు పదత్త బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణాం చ నిర్వర్తయతే.
అంటే బ్రహ్మ ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారు, భుజాల నుంచి క్షత్రియులు పుట్టారు, తొడల నుంచి వైశ్యులు పుట్టారు, కింద పాదాల నుంచి శూద్రులు పుట్టారని చెప్పినటువంటి దుర్మార్గమైనటువంటి ఆ శాస్త్రాన్ని 1928 డిసెంబర్ 25 నిల్వన తగలబెట్టినటువంటి ప్రపంచ మేధావి, భారతరత్న, దళిత జాతుల వైతాళికుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి దార్శనికుడు, వెలువాడలో వెలుగునింపినటువంటి ధృవతార డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తగలబెట్టిన రోజు దాన్ని మనుధర్మ శాస్త్రం తగలబెట్టి తర్వాత మహనీయుడు ఈ ప్రపంచంలో మేధావులు అమెరికా రాజ్యాంగాన్ని రాసినటువంటి ముగ్గురు మేధావులు Thomas Jefferson, Benjamin Franklin, Madison, ఈ ముగ్గురు మేధస్సుకి ఒక్కడే ఈ భారతదేశంలో తినడానికి తిండి లేదు, కట్టుకునేదానికి గుడ్డ లేదు, చదువుకోవడానికి కూడా బడి బయట కూర్చొని పెట్టినటువంటి వ్యక్తి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివి, అదేవిధంగా అమెరికా వెళ్ళి కొలంబియా యూనివర్సిటీలో చదివి, జర్మనీ వెళ్ళి బాన్ యూనివర్సిటీలో చదివి, ఒక్కడే ఓడ మీద అంటే సముద్ర మార్గంలో భారతదేశానికి వచ్చి రాజ్యాంగం రాసింది. ఇది సత్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రపంచంలో 2011, 2013 ప్రపంచ మేధావుల్ని 100 మంది తీసుకుంటే anthropology, sociology, political science, politics, history అన్నిట్లో కూడా మేధావుల్ని ఫిల్టర్ చేస్తే Einstein, Aristotle, Mazzini, doctor Babasaheb Ambedkar, Karl Marx, ఈ 5 మందిలో కూడా ప్రథమ వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది మనం చెప్పింది కాదు, ఈ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం చెప్పింది. కాబట్టి ఇంత మేధస్సు ఉన్నటువంటి వ్యక్తి ఈ దేశానికి రాజ్యాంగం రాసి మనకి అందరికి కూడా అనేక జాతులు, ఇందాక మా కృష్ణ అల్లుడు చెప్పినట్టు అనేక జాతులు, అనేక మతాలు, అనేక కులాలు, అనేక సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ దేశానికి రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి లిఖితపూర్వకమైనటువంటి దృఢ లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రాజ్యాంగాన్ని రాసి ఇక్కడ ఈ రాజ్యాంగాన్ని మనకి ఇచ్చినటువంటి మహనీయుడు. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, ఈ రెడ్లకి, వెలమలకి, కమ్మలకే కాదు, ఈ మాలలు, మాదిగలు, ఎరుకులు, యానాదులు, కమ్మరులు, కుమ్మరులు అందరికి కూడా ఈ రాజ్యాంగం వర్తిస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుగా 3 రోజులు మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ గారి ఆధ్వర్యంలో ఒక 3 రోజుల ముందే ఒక పండగ వాతావరణాన్ని రాష్ట్ర నాయకులు దేశ నలుమూలల నుంచి, జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి తండోపతండాలుగా వచ్చి మేధావి వర్గం వచ్చింది, అనేక సంఘాలు వచ్చాయి, ప్రజా సంఘాలు వచ్చాయి, దళిత సంఘాలు వచ్చాయి, ఉద్యోగ సంఘాలు వచ్చాయి. అదేవిధంగా ప్రతి అంబేద్కరిస్ట్ వచ్చాడు, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి దాన్ని సక్సెస్ చేశారు. మీజూరు మాధవన్న గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా రాజ్యాంగ దినోత్సవ సభను 3 రోజుల ముందు జరుపుకున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమం నిజంగా అద్భుతంగా మేము కూడా ఈ రోజు ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మా అధ్యక్షుడు మేము దూరం ప్రాంతంలో ఉన్నా కానీ ఇక్కడికి రావడం చేయడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఉపాధ్యాయులు కానీ, రాజకీయ నాయకులకు కానీ, అదేవిధంగా ఇంటలెక్చువల్స్ కానీ, మేధావులు కానీ, బహుజనులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఉన్నటువంటి మేధావులందరూ కూడా మా సంస్థ తరపున బహుజన ఐక్యవేదిక ఎస్సీ వర్గీకరణ తరపున మా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ గారి తరపున మేము నిజంగా మీ అందరికీ చేతులెత్తి శిరసు వచ్చి పాదాభి వందనాలు తెలియజేస్తూ మీకు జైభీములు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు అనేక మంది ఉద్యోగస్తులు, మా నాయకుడు రాష్ట్ర నాయకుడు మొన్న మా అధ్యక్షులు ఆవేశపూరితమైనటువంటి ప్రసంగం చేశాడు. ఎందుకంటే అయ్యా ఈరోజు మీరు అనుభవిస్తున్నటువంటి మీ ఉద్యోగం కానీ, మీ బిడ్డలు, మీ భార్య, మీ పిల్లలు, మీ కుటుంబం మీరు సల్లంగా ఉన్నారంటే ఆ మహనీయుడు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లే. కాబట్టి ఎంతో కొంత పే బ్యాక్ the society కింద మీరు ఎంతో కొంత జాతికి ఇవ్వాలని చెప్పి మా అధ్యక్షుడు మీకు కనువిప్పు కలిగేలా, అంటే అందరూ నేను అంటం లేదు, కొంతమంది మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు, కొంతమంది కళ్ళు తెరిచి అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ చదువుకొని విద్యావంతులుగా విజ్ఞానవంతులుగా ఉన్నట్టు మీరు జాతి కోసం ఎంతో కొంత చేయాలని చెప్పి మా అధ్యక్షుడు ఆవేశపూరితమైనటువంటి ప్రసంగం చేశారు. ఒకసారి వినండి, ఇని మారండి అని చెప్పి నేను ఉద్యోగస్తులు కూడా తెలియజేస్తూ ఈ చిన్న మాకు అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులకి, మా టీము గనీ గారికి, అదేవిధంగా ఏడుగొండల గారికి, మన కుదిరి కోటి గారికి, రాజమోహన్కి, మా కావలి కృష్ణ గారికి, దేశు గారికి, ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున మీజూరు మల్లన్న మాకు ఎనలేని కృషి చేసినటువంటి అన్న వెనకుండి మాకు కూడా ఎంతో కొంత మాకు సపోర్ట్ ఉన్నాడు. అన్నకు కూడా జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు అందరూ కూడా జైభీములు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ నాకు మరొకసారి జైభీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో కోటలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి రాజ్యాంగం రావడానికి ముందు భారతదేశంలో కులాధిపత్యం, మతాధిపత్యం, భాషాధిపత్యం, ప్రాంతాధిపత్యం జరుగుతున్న సమయాల్లో భారత రాజ్యాంగం ఏ రోజైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి అందరికీ సమాన హక్కులు, సమాన స్వేచ్ఛ, సమాన న్యాయం రావడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం ద్వారా కేవలం బడుగు బలహీన వర్గాలకు వారికి మాత్రమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మహిళలకు కానీ అక్కడ ఉన్న పేదలకు కూడా రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించబడ్డాయి. ఇలాంటి రాజ్యాంగం మన దేశంలో ఉండడం మనం చాలా గర్వకారణం. ఈ రాజ్యాంగం రాయడానికి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారు. ఆయన్ని జీవితాంతం మనం ఈ దళిత వర్గాలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఎప్పుడు ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మన అధ్యక్షులు మేజర్ మాధవ్ గారికి ధన్యవాదాలు.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సంతోషదాయకమైనటువంటి రోజు ఈరోజు.
భారతదేశం గర్వించదగ్గ రోజు ఈరోజు. ఎందుకంటే భారతదేశం రాజ్యాంగం ఆమోదించబడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ప్రపంచంలో అనేక దేశాలకి అదే టైంలో 10 సంవత్సరాలు 47 నుంచి సుమారుగా 35 నుంచి కూడా 50 దాకా, 1950 దాకా అనేక అనేక దేశాలకి స్వతంత్రం వచ్చింది. అనేక దేశ ప్రజలు కొన్ని రాజ్యాంగాలు రాసుకున్నారు. అన్ని దేశాలకి రాజ్యాంగం రాసుకోవడం వేరు, భారతదేశానికి రాజ్యాంగం రాయడం అనేది మామూలు విషయం కాదు. ఈ దేశంలో రకరకాల ప్రజలు, అనేక అనేక జాతులు, అనేక మతాలు, అనేక కులాలతో కూడుకున్నటువంటి కలగోర గంప లాంటి భారతదేశానికి ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఘనత ఒక అంబేద్కర్ గారికే దక్కుతుంది. ఎందుకు అంటే ప్రపంచంలో అనేక దేశాల రాజ్యాంగాలు ఉన్నప్పుడు కూడా అనేక తిరుగుబాట్లు వచ్చినాయి. కానీ భారతదేశంలో ఎలాంటి తిరుగుబాటు లేకుండా రాజ్యాంగబద్ధంగా ప్రపంచంలో మన దేశం కూడా సూపర్ పవర్గా ఎదిగేదానికి పరుగులు పెడుతుంది ఈరోజు అంటే దానికి కారణం భారత రాజ్యాంగం మాత్రమే. ఈ దేశంలో చిట్ట చివర పనిచేసుకునే కూలీ నుంచి ప్రధాని, రాష్ట్రపతి వరకు రక్షణ కల్పించేది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు మాత్రమే అనేది మనందరం గుర్తించాలి. కనుక భారత రాజ్యాంగాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకు అంటే ఈ భారత రాజ్యాంగం వల్లనే ప్రతి పౌరుడికి, దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించింది. కాబట్టి ఓటు హక్కును వినియోగించుకుని ప్రతి ఒక్కరు నిజాయితీగా, నిబద్ధతతో, కృషితో మంచి నాయకుడిని ఎన్నుకొని మన దేశాన్ని అభివృద్ధి ఒడికి నడిపించడానికి భారత రాజ్యాంగం తోడ్పడుతుంది. భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అత్యుత్తమమైన రాజ్యాంగం అని ఎందుకు అంటారు అంటే నిరూపితం అయింది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఇంతమంది అనేక రకాల ప్రజలు ఉన్నప్పటికీ కూడా మనం అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి భారత రాజ్యాంగం అత్యుత్తమమైన రాజ్యాంగం అనేది నిరూపితమైంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు భారతదేశాన్ని వదిలేయచ్చు. ఈ దేశంలో ఉండాలి అంటే భారత రాజ్యాంగాన్ని ఆమోదించబడిన వాళ్ళే భారత రాజ్యాంగం యొక్క హక్కుల్ని ఉపయోగించుకుని అభివృద్ధి చెందే వాళ్ళు మాత్రమే ఈ దేశం అందరూ కలిసి, అందరూ అన్ని సమూహాలు కలిసి సమూహంగా అందరూ కలిసి సమూహంగా ఐక్యతతో అభివృద్ధి సాధించుకునే దానికి మనకు మహోన్నతమైన వ్యక్తి భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మరోసారి జైభీములు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోటలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని కోటలో గత ఆదివారము చాలా ఘనంగా దేశం ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వారు ఆలోచించే విధంగా అంత గొప్పగా భారత రాజ్యాంగాన్ని మన కోట పట్టణంలో బహుజన ఐక్య వేదిక ద్వారా మనం నిర్వహించుకోవడం మా మీదురు మాధవ్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే మల్లి గారి యొక్క ఆధ్వర్యంలో, పాల మల్లి గారి యొక్క ఆధ్వర్యంలో మనం నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే రాజ్యాంగ దినోత్సవాన్ని ముందుగానే ఒక పండగ వాతావరణం కోటకి వచ్చి పండగ వాతావరణంలో దాన్ని దిగ్విజయంగా గొప్ప సభను జరుపుకోవడం కూడా మనందరి అదృష్టమని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా జై భీమ్.